నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి శ్రవంతి గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడతాం నమస్తే అక్క లాడర్ టెక్నిక్ చాలా చాలా బ్యూటిఫుల్ గా వర్క్అవుట్ అవుతోంది అంటూ మీరు మీ పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఉంది అది చేస్తున్న వాళ్ళకు కూడా ఎక్స్పీరియన్సెస్ వస్తున్నాయి అయితే డెఫినెట్ గా రకరకాల ఇష్యూస్ ని అడ్రస్ చేయడానికి ఈ లాడర్ టెక్నిక్ ని యూజ్ చేసుకోవచ్చు అనేది ఖచ్చితంగా అర్థం అవుతుంది మరి ఇష్యూస్ అంటే మేజర్ గా వినపడేది మనీ రిలేటెడ్ ఇష్యూ డబ్బులు ఇబ్బందిగా ఉంది డబ్బులు లేకపోతే సరిగ్గా అప్పులు ఉన్నాయి రావాల్సినంత రావట్లేదు ఇచ్చింది ఎవరికో ఇచ్చాము రాలేదు వీటన్నిటికీ ఒకటేనా సొల్యూషన్ ఒకటే లాగా టెక్నిక్ వర్కౌట్ అవుతుందా లేకపోతే మనీని అట్రాక్ట్ చేయడానికి ఒక విధానం ఇచ్చిన డబ్బులు తిరిగి రావడానికి ఒక విధానం ఇట్లా ఏమైనా సపరేట్ సపరేట్గా ఉంటాయా ఒక్కసారి చెప్పండక ఒకవేళ అట్రాక్ట్ చేయాలి అని అంటే ఏం చేయాలి తప్పకుండా చెప్తాను పద్మిని అయితే బేస్ అంతా ఒకటే ఆ ల్యాడర్ టెక్నిక్ అసలు ముందు ల్యాడర్ టెక్నిక్ అంటే ఏంటనేది వివరంగా ఒక కొంచెం అర్థమయ్యేటట్టుగా ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే కనుక చెప్తాను చాలా క్రితంగా ఏదైనా కూడా మనం పనిని ఎప్పుడు కూడా అయిపోయింది అని అనుకోమని చెప్తూ ఉంటాం అయితే మన కాన్షియస్ మైండ్ ఒక్కొక్కసారి ఒప్పుకోదు అంటే దానికి ఫీడింగ్ ఏది ఉండాలి అని అంటే నెగిటివ్ ఆలోచించుకుంటేనే అది సంతోషపడుతుంది మన కాన్షియస్ మైండ్ ఒక్కొక్కసారి నమ్మం మనం అలాంటప్పుడు ఏం చేస్తామంటే కాన్షియస్ మైండ్కి ఫీడ్ చేస్తాం ఏమని ఫస్ట్ ఐ విల్ నాట్ క్లైమ్ ద ల్యాడర్ నేను నిచ్చెన ఎక్కను నేను ఎక్కనంటే ఎక్కను నిచ్చెన ఐ విల్ నాట్ క్లైమ్ ద ల్యాడర్ ఐ విల్ నాట్ క్లైమ్ ద ల్యాడర్ అని పొద్దుంత మనం కాన్షియస్లో ఉన్నప్పుడు అంతా అనుకుంటాం అనమాట ఇంక రాత్రి పడుకునేటప్పుడు ఎప్పుడైతే మనం ఇంక లైట్లన్నీ ఆఫ్ చేసి ఇంకా నిద్రపోతాం మనం ఇంకా వేరే వర్క్ ఏమీ లేదు ఇంకా అని అనుకుని ఇంకా లాస్ట్ నిద్రపోతున్నప్పుడు మాత్రం స్టెప్స్ ఎక్కుతున్నట్టుగా నిచ్చెన ఎక్కుతూ ఎక్కుతూ వెళ్ళిపోతున్నట్టుగా ఇప్పుడు మీరు ఫర్ సపోజ్ ఒక అపార్ట్మెంట్ లో ఉన్నారు ఐదు అంతస్తులు ఉన్నాయి చక్కగా మెట్లు ఐదు అంతస్తులు మీరు ఆయసపడకుండా చక్కగా ఎక్కేశారు హాయిగా ఆ ఎటువంటి ఇబ్బంది లేదు మీకు ఎక్కడంలో అని ఊహించుకోవాలన్నమాట ఫిఫ్త్ ఫ్లోర్ ఎక్కడ అయిపోయింది ఫైవ్ ఫ్లోర్స్ అయిపోయినాయి మళ్ళీ అప్పుడు ఏం ఊహించుకోవాలి మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్ నుంచి మళ్ళీ ఎక్కుతున్నట్టుగానే ఊహించుకోవాలి మళ్ళీ ఎక్కుతున్నాం ఎప్పుడు ఎక్కుతూనే ఉన్నాం అలా ఊహించుకుంటూ ఊహించుకుంటే నిద్రపోవాలి అలా చేస్తే ఏమవుతుందంటే సబ్కాన్షియస్ మైండ్ కి ఎక్కుతున్నామని చెప్తున్నాం మనం సబ్కాన్షియస్ మైండ్ కి ఫీడింగ్ ఏమిస్తున్నాం నిద్రపోయేటప్పుడు నిద్రపోయేటప్పుడు అందుకే మంచి మాటలు మాట్లాడుకోండి ఈ దేయం కథలు చెప్పుకోకండి దేయం సినిమాలు చూడకండి అని ఎందుకు చెప్తారు అని అంటే అవి కల్లోకి వస్తాయని అవి నిజం అవ్వడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి మనం నిద్రపోయేటప్పుడు ఏదైనా అనుకుంటే కాబట్టి ఆ నిద్రపోయేటప్పుడు సబ్కాన్షియస్ మైండ్ కి మనం నిచ్చెన ఎక్కుతున్నట్టుగా చూపిస్తున్నాం ఇక్కడ కాన్షియస్ మైండ్ సబ్కాన్షియస్ మైండ్ థీమ్ వాడుతున్నాం అనమాట చిన్న ట్రిక్ ప్లే విత్ మైండ్ అంటారు చూడు కొంతమంది చెయ్యను అంటూనే ఉన్నాడే లాస్ట్ మినిట్ చేసేదాకా చెప్పలేదు నాకు అంటారు నేను చేయను ఆహా ఇవ్వను ఇవ్వను అంటూ ఉంటారు ఒక్కొక్క పూర్వ మా అప్పుడైతే మాత్రం మా నాన్నగారు ఉండేవారు అట్లా మా అమ్మ ఏదైనా చెప్తే లేదు చెయ్యను చెయ్యను అనుకుంటే లాస్ట్ మినిట్ లో చేసేసి అది అయిపోయింది నాన్న చేసేసానని చెప్పేవారు అదేమిటండి అన్నిసార్లు చెప్పా కదండి అని అనేది మా అమ్మ అంటే అనమాట అలా అని గొడవ గొడవ పడేవారు కాదు అట్లా కాబట్టి అట్లా ట్రికీగా అని అనుకోవచ్చు మనం కూడా కొంచెం ప్లే చేయాలి ప్లే చేయాలి అంటే ఎందుకంటే మన కాన్షియస్ మైండ్ కూడా సాటిస్ఫై అవ్వాలి ఒక్కొక్కసారి దీన్ని నేను చాలా సార్లు నెగిటివ్ నుంచి పాజిటివ్ గా మార్చుకోవడం అని చెప్తాను నెగిటివ్ ఒక లైన్ ఉంది అనుకో దాని మీద ఒక గీత వేస్తే పాజిటివ్ అయిపోతుంది ఇక్కడ మనం గీత గీసుకుంటూ వెళ్తున్నాం ఇక్కడి నుంచి ఇక్కడి వరకు పెద్ద గీత గీసావు పద్మిని పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నైట్ ఒక్కసారి ఎక్కేసాము అని అనుకుంటే అదంతా పాజిటివ్గా అర్థమైందా నీకు పాజిటివ్ అయిపోయింది కరెక్ట్ అవునా కాదా పొద్దునంతా నువ్వు ఆలోచించుకున్నావు చాలాసేపు ఆలోచించావు మెలకు చాలాసేపు ఉన్నావు నిద్రపోయేది ఆరు గంటలే కానీ నిద్రపోయేదాకా నువ్వు పాజిటివ్ గా ఆలోచించింది పొద్దునంతా ఆలోచించిన నెగిటివ్ అన్నిటికీ సమాధానం చెప్పేస్తా ఇది లాడర్ టెక్నిక్ మీకు కనిపెట్టిన చాలా గ్రేట్ ఆయన చాలా మెటాఫిజిక్స్ లెక్చరర్ ఆయన మనం లాస్ట్ టైం చెప్పుకున్నాం ఆయన గురించి కాబట్టి ఆయనకి వన్స్ మోర్ గ్రాటిట్యూడ్ ఆయనకి నిజంగా మనం చెప్పుకోవాలి చాలా థ్యాంక్స్ మనకి లాడర్ టెక్నిక్ ఆయన పరిచయం చేసినందుకు అలానే ఈ లాడర్ టెక్నిక్ మనీకి ఎట్లా ఉపయోగించుకోవాలి అనేది వాళ్ళు నేను చెప్తాను అదే అక్క ఇందాక నేను అడిగిన అయితే దీని ముందు ఒక్కటి మాత్రం నేను చెప్పాలి ఈ లాడర్ టెక్నిక్ ఆ ఇప్పుడు నువ్వు ఉన్నావు చేయి పద్మిని అని చెప్పాను త్రీ డేస్ కంటిన్యూగా చేయాలి ఓన్లీ త్రీ డేస్ ఓన్లీ త్రీ డేస్ డేస్ కంటిన్యూగా చేసిన తర్వాత మీరు చూడండి మీరు అనుకున్న పనులు ఏమైనా అవుతున్నాయా ఏమైనా ఆపర్చునిటీస్ వస్తున్నాయా ఇలాంటివనేది చూడండి మీరు బిజినెస్ చేస్తున్నారు బిజినెస్ ఏమైనా పెరిగిందా మీరు శారీస్ అమ్ముతున్నారు ఒక నాలుగైదు చీరలు ఏమైనా ఎక్కువగా అమ్ముడిపోయాయా ఇలాంటివి అనేది చూసుకోండి మీరు మీరు ఆఫీస్ లో ఉన్నారు ఎంత పని చేసినా కూడా మీరు ఇంకా సంటున్నారు మీరు చేయలేదని చెప్పి అక్కడి నుంచి మీకు ఏమైనా అప్రిసియేషన్ అందిందా ఇలాంటివి అనేది చెక్ చేసుకోండి ఒక త్రీ డేస్ అయినా కూడా అవ్వలేదు అంటే మళ్ళీ సెవెన్ డేస్ చేయండి చేసిన తర్వాత నేను మళ్ళీ మనీ గురించి ఏం చెప్తామనేది ఆ ఎపిసోడ్ చూడండి ఇప్పుడు మనీ గురించి మాట్లాడుకున్నాను అయితే ఇక్కడ ఏం చెయ్యాలి అని అంటే ఐఎమ్ నాట్ రిచ్ ఐఎమ్ నాట్ రిచ్ అని పొద్దున్న పొద్దున్న నుంచి కాన్షియస్ మైండ్ ఉన్నప్పుడల్లా మీకు మెల్కు ఉన్నప్పుడల్లా అనుకుంటూ ఉండండి మీకు గుర్తుకు రావట్లేదు అంటే ఐఎమ్ నాట్ రిచ్ అని చెప్పి మీరు ఎక్కడైనా కూర్చున్న చోట రాసుకుని పెట్టుకోండి చూడంగానే అవును ఐఎమ్ నాట్ రిచ్ ఐఎమ్ నాట్ రిచ్ ఐఎమ్ నాట్ రిచ్ అనుకుంటూ ఉండాలి నైట్ పడుకునేటప్పుడు చక్కగా డబ్బులు లెక్క పెడుతున్నట్టు ఊహించుకోండి ఊహే కదా చక్కగా ఊహించుకోవచ్చు ఓలే డబ్బులు మీరు అక్కడ ఇద్దరుగుండి ఉన్నాయి లెక్క పెడుతున్నారు నేను ఇంకా చాలా ప్రాక్టికల్ గా ఉంటాను నేను ప్రాక్టికల్ గా ఆలోచిస్తాను ఏదైనా కూడా మీకు ఒక లక్ష రూపాయలు కావాలి ఆ లక్ష రూపాయలు మీరు లెక్క పెడుతున్నట్టుగా ఊహించుకోండి చాలా డబ్బు అంటే రూమ్ నిండా నిండిపోయింది దాని మీద మనం కూర్చున్నాం అట్లాంటి ఊహలు మనకొద్దు డబ్బు అట్లాంటి ఊహలు మనకొద్దు అలాంటి ఊహలు మనకొద్దు మీరు ఏం చేస్తారనంటే మీకు ఒక లక్ష రూపాయలు అవసరం ఉంది పద్మ చాలా ఇంపార్టెంట్ గా అర్జెంట్ గా ఉంది నాట్ నాట్ అమ్రాడరీచ్ అని అనుకోండి నైట్ పడుకునేటప్పుడు ఆ లక్ష రూపాయలు మీరు చక్కగా లెక్క పెడుతున్నారు అని అనుకుంటూ పడుకోండి లెక్క పెడుతున్నారు మీ దగ్గర ఉంది లెక్క పెడుతున్నారు అనుకుంటూ పడుకోండి తప్పకుండా మీకు మనీ అందుతుంది తప్పకుండా మీ చేతిలో డబ్బా వస్తుంది గ్యారంటీగా ఎటువంటి పరిస్థితుల్లో నేను ఈ టెక్నిక్ దేనికి ఉపయోగించాను అంటే ఒక వర్క్ గురించి ఉపయోగించాను ఆ వర్క్ గురించి ఉపయోగించేటప్పుడు మనం ఇల్లు కట్టుకుంటున్నాం కదా ఒకటి ఒకళ్ళని అడగడం మేము అంటే క్లారిటీ తీసుకోలేదనమాట బాగా క్లారిటీ తీసుకోలేదు అదేంటండి అలా ఎలా మీరు మర్చిపోయారా అంటే నాకు అర్థం కాలేదు నాన్న అప్పుడు అని అన్నారు సరే అందరూ మిస్టేక్స్ చేస్తామని అయ్యో చాలా ఇళ్ళు కట్టేలేదు కదా మనం ఎన్ని ఇళ్ళు కట్టినా ప్రస్తుతం కట్టే ఇల్లు మీ ఇల్లు నుంచి వచ్చే కొత్త ఎక్స్పీరియన్స్ ఉంటుంది పెద్ద అమ్మాయి పెళ్లి చేసామండి అని అంటారు కానీ రెండో అమ్మాయి పెళ్లికి కొత్త ఎక్స్పీరియన్స్ ఉంటుంది ఖచ్చితంగా కాబట్టి అలా సరేలేండి అని చెప్పి నేను ముందుకు వెళ్ళడం దానికి చాలా వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ తక్కువైంది చాలా అలా నేను మేనిఫెస్టేషన్ చేస్తే నాకు ఎప్పటి నుంచో ఇవ్వాల్సిన వాళ్ళు వాళ్ళు కాల్ చేసి అమ్మ మీ అమౌంట్ ఇంత అయింది మేము అని చెప్పి చెప్పారనమాట వాళ్ళు అక్కడి నుంచి ఇప్పటికల్లా వస్తుందని నేను అనుకోలేదు అసలు టైం పడుతుంది అని అనుకున్నాను నేను గట్టిగా నమ్మేదాన్ని ఏంటంటే మనం కష్టపడి సంపాదించాలి మన డబ్బు ఎక్కడైనా ఇరిగి ఇరుక్కుందనుకో అది వచ్చాక పని చేసుకుంటామని అనుకోవద్దు మనం ఎప్పుడు ముందు మనం సంపాదించే దాని మీద దృష్టి పెట్టాలి అది ఎప్పటికైనా వస్తుందని నేను నమ్ముతా కానీ అలాంటిది ఈసారి నాకు అవసరం ఉన్నప్పుడు కరెక్ట్ గా నేను అప్పు చేయకుండా నేను మళ్ళీ కొత్తగా ఏదో చాలా కష్టపడకుండా నాకు వచ్చింది అనమాట వాళ్ళు కాబట్టి ఇలా మీరు అనుకోండి తప్పకుండా ఎటువంటి పరిస్థితుల్లో మీ మనీ అవసరాలు తప్పకుండా ఈ ఈ టెక్నిక్ తప్పకుండా తీరుస్తుంది బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అద్భుతంగా ఉంది కాదు త్రీ డేస్ ఏ రోజు స్టార్ట్ చేయమంటారు ఏ రోజు